మరి గ్రామం రాంచంద్రపల్లి, మండల ఆలూరు, జిల్లా నిజామాబాదు. నేను మెంగని సతీష్ను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. నేను గత కొన్ని సంవత్సరాల నుండి చూస్తూ ఉన్నాను, ఏ ఏ ఎవరు వచ్చినా కానీ వాళ్ళ వాళ్ళ పొట్ట నింపుకోవడం కానీ ఎలాంటి అభివృద్ధి జరగట్లేదు. అందుకని నేను నేను గాల్పి గల్ఫ్ కార్మికుడిగా దేశం వెళ్ళిన వాడిని, అక్కడ కష్టం చూసి పైకి వచ్చిన వాడిని, కష్టాలు ఒక్కొక్క రూపాయి సంపాదించుకొని ఒక మెట్టుకు ఎక్కిన వాడిని. అలాగనే ఇక్కడ వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ కూడా చూసే వరకు ఎక్కడిదక్కడే గొంగడి, ఏ గొంగడి ఎక్కడ వేసిందో అక్కడ వేసినట్లే ఉన్నది. అందుకని అలాంటి జరగకుండా ప్రజలకు మంచి చేద్దామని ఒక ఆశయంతో ముందుకు వచ్చిన. అలాగే ఇప్పుడు చిన్న చిన్న పనులు ఉన్నాయి, డ్రైనేజ్ కానీ, వీధి దీపాలు కానీ, ప్లస్ మాకు విలేజ్ నుంచి లోపలికి రావడానికి బయట మెయిన్ రోడ్ నుంచి ఇంటికి రావడానికి రెండు కిలోమీటర్లు ఉంటుంది. అసలు దానికి ఎలక్ట్రానిక్ వాహనాలు కానీ పెట్టడం, ఆటోలు లాంటివి పెట్టి ప్రజల మెప్పు పొందాలని ఆశయంతో ముందుకు వచ్చిన. అలాగే ఇంకా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ప్రసవించే టైం ఉంటుంది ఆడవాళ్ళది, పిల్లవాళ్ళు మా ఆడబిడ్డ పుడితే ఒక మూడు వేలు, ప్లస్ మగ పిల్లలు పుడితే ఒక పదిహేను వందలు అలాంటి ఇచ్చుకుంటా పోతే ఇది చేయడం ఏంటంటే నా గొప్పతనం గురించి కాదు, ఇంతవరకు చేసిన వాళ్ళు ఎట్లా చేసిర్రు దాన్ని బట్టి నన్ను చూసి కొద్దిగా మార్పు వస్తుందని ఆశయంతో ముందుకు వచ్చిన. అదే పద్ధతిగా ఇంకా నాలుగు సంక్షేమాలు కొత్త ముందుకు తీసుకొచ్చేసి ప్రజల్లో మెప్పు పొందడం అన్నది నా లక్ష్యం. అలాగే ఏది చేసినా కానీ వీళ్ళు సొమ్ము దాచుకోవడమే చేసారు ఇంతవరకు. అలాంటిది కాకుండా నేను మంచి చేసుకొని మా అమ్మ నాన్నల పేరు, ఎందుకంటే చిన్ననాటి నుంచి కష్టపడ్డా, కష్టానికి విలువ తెలుసు కాబట్టి అని ఎప్పుడు కూడా దాచుకోవడం దోసుకోవడం కాకుండా మినిమం ఇతరులకు నలుగురికి సేవ చేస్తే మన చిరకాలంగా మనం ప్రజల్లో ఉండాలని మనం చూసి ఎవరైతే దొంగలు దోపిలు ఉన్నారో అలాంటి వాళ్ళు ముందుకొచ్చి అరే ఈ రోజు జరిగిపోతుంది, రేపు మాత్రము మనం దోసుకుంటే మాత్రం ప్రజలు దగ్గర రానియరు. అందుకని వాళ్ళ మార్పు వాళ్ళ లోపల మార్పు చూడాలి మనం. అప్పుడే ప్రజల్లోకి మంచి చేయడం తెలిసిపోతుంది, దొంగలు కూడా బయటపడి పక్కకు దోచు తప్పిపోవాలి. ఆహా, ప్రజలు ఇప్పుడు కంపల్సరీ మంచిని ఆశిస్తున్నారు. అందుకని మనం మారతాము అనే ఒక ఆలోచనతో వాళ్ళకి రావాలని ఇలా దిగడం జరిగింది. నా కష్టం ఇంకా నా తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో అలాంటి కష్టం ఇతరులు కూడా కష్టపడుతున్నారు. కాకపోతే పాపం వెనక ఉండిపోతున్నారు, వాళ్ళు ముందుకు రావట్లేదు. మంచి వాళ్ళందరూ నన్ను చూసి ఆదర్శం తీసుకొని కంపల్సరీ ముందుకు రావాలి. ముందుకు వచ్చినప్పుడే మనం ప్రజల లోపల కానీ మన ఊరు కానీ బాగుపడుతుంది. ప్రతి ఒక్కరు మంచి పని చేయాలని ఆదర్శంగా తీసుకొని ముందుకు వస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. నా కత్తెర గుర్తు కొద్ది ఆలోచించండి, ఆశించండి, నన్ను దగ్గర తీయండి. ఒక అన్నదమ్ముల లెక్క, ఒక ఇంటి బిడ్డ లెక్క నన్ను దగ్గర తీసిన నాడే నాలో మార్పు చూస్తారు. నన్ను చూసి ఇంకా పది మంది ముందుకు వస్తారు. ఎందుకంటే మంచితనం అది వెనక వెళ్ళిపోతుంది. అలాంటివి కాకుండా దయచేసి ఒక్కసారి కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను విజయవంతుడిగా గెలిపించండి. మీ రుణం తీసుకుంటాను. ఎప్పుడు ఎల్లవేళలా మీ ఎంబట్నే ఉంటాను. తప్పకుండా గెలిపిస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.